ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా సేవ్ ఆర్డిటి, సేవ్ ఉమ్మడి జిల్లా, సేవ్ ఆర్డిటి, సేవ్ ఆర్డిటి. జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి. కొనసాగిస్తాం ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి ఆశయాలను. ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలి వెంటనే, రెన్యువల్ చేయాలి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను వెంటనే, రెన్యువల్ చేయాలి ఆర్డిటి ఎఫ్సిఆర్ను వెంటనే. జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి. మేము ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోన వారం రోజుల్లోన మరో పొలికేకకు full body committee, organising committee, full body committee త్వరలోనే నాలుగైదు రోజుల పండుగ లోపలే కమిటీ కూడా నియమిస్తాం. ఆ కమిటీ ద్వారా మరో పొలికేకను విజయవంతం చేయడానికి, అదే క్రమంలోనే కొంతమంది నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింటే దానికని వాయిదా వేసుకున్నాడు అంటారు. పార్టీ తెలుగుదేశం పార్టీ అనే పదం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అనే విషయంలోన ఫస్ట్ షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన స్పందించిందే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మందకృష్ణ గారు మేము కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మరి ఎవరు చెప్పారో ఏమో ఆయన ఆర్గనైజ్ చేశారు. తప్పకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ముగించి నిన్న ఎలా మొన్న మరి విధానసభలోనో విధాన పరిషత్తులో కూడా ఆమోదం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ డిఎస్సి పోస్టులో కూడా మరి లాగు అయ్యేటట్లు చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం కాబట్టి ప్రభుత్వానికి కూడా ఒక పదహైదు రోజులు టైం ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి, దీంట్లోనే పండుగ ఉంది కాబట్టి ఈ పండుగ ఈ రెండు కారణాలు ప్లస్ మొట్టమొదటి కారణము ఎస్పీ గారు డిఎస్పీ గారు చెప్పిండే దాని ప్రకారము అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత మీరు చేయాలని చెప్పినందున దాన్ని వాయిదా వేసాము. ఈ క్రమంలోనే పదహైదు రోజుల్లోన పదహైదు రోజుల తర్వాత మేము మరో పొలికే కార్యక్రమం మొదలు పెడతాం. అది ఎప్పుడు ఏమనేది మరోసారి అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ మరి రెన్యువల్ చేసేదానికి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ఆర్డిటి లబ్ధిదారులు కలిసి వచ్చే ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ కోసం కలిసి వచ్చే మరి ప్రతి ఒక్కరూ ఐక్యతతో మరో పోలికేక విజయవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రాజకీయ పార్టీలు ఎవరు పిలుస్తాము, రాజకీయ పార్టీలు మాకు అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు ఓన్ చేసుకునేదానికి చూస్తారు, వాళ్ళతో కాదు. వాళ్ళ పార్టీలు వాళ్ళు విజయవంతం చేసుకుంటే మంచిది, కానీ మా దాంట్లో వచ్చి రాజకీయ పార్టీలు వాళ్ళు ఓన్ చేసుకునేదానికి నాకు ఇష్టం ఉండదు. అందుకని రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పొలికేక. ఈ పలికేక విషయంలో ఫుల్ బాడీ కమిటీ వేసి ఎఫ్సిఆర్ఏ ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం మేము నిరంతరము మరి పనిచేస్తాము. ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ మేము సాధిస్తామనే నమ్మకం విశ్వాసం మాకు ఉంది కాబట్టి ఈ విషయంలోన మరి మరోసారి పాత్రికేయులు మొన్ననే పొలికేక బాగా సహకరించారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాంతియుతంగా మరో పొలికేక నిర్మించేదానికి మరి పాత్రికేయులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించాలని చెప్పని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా సేవ్ ఆర్డిటి అనేటువంటి నినాదంతో అర్హ కమిటీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ఈరోజు ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది. గత నాలుగు నెలలుగా నిరంతరంగా ఈ సేవ్ ఆర్డిటి అనేటువంటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలతో పాటు ఐక్యంగా, అలాగనే మేధావులు, విద్యావంతులు పెద్ద ఎత్తున తరలొచ్చి ప్రతి చోట కూడా వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఎఫ్సిఆర్ఏ సంబంధించి రెన్యువల్ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవాలనేసి ఒత్తిడి తీసుకొని రావడంతో ఇటీవల అసెంబ్లీలో శాసనసభ్యులంతా కూడా ఈ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ సంబంధించి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. రెండో విషయం, ఈరోజు అనంతపురం నుంచి అమరావతి వరకు ఈ యొక్క సేవ్ ఆడేటువంటి నినాదాన్ని ప్రజల్లో విపరీతంగా చేరేటువంటి దిశలో ఈరోజు పొలికేక అనే ద్వారా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. పండగ నేపథ్యంలో జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆదేశాలతో పండగ అనంతరం పదహైదు రోజుల్లో ఒక మంచి కార్యాచరణతో ప్రజలందరినీ కూడా ఐక్యం చేస్తూ సేవ్ ఆర్డిటి ద్వారా ఏవైతే ఆర్డిటి సంస్థ ద్వారా లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా కలిసి వచ్చి ఈ పొలికేక ద్వారా మరొక్కసారి మన యొక్క సేవ్ ఆర్డిటి నినాదాన్ని గొంతు వినిపించే దిశగా ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగనే ఈ యొక్క అనంతపురం నుంచి అమరావతి వరకు ఈరోజు సేవ్ ఆర్డిటి నినాదం సంబంధించి చర్చ జరుగుతుందంటే అందులో మీడియా పాత్రికేయులకు అభినందించాల్సిన విషయం ఉంది. ఈరోజు వాళ్ళు సహకరించిన విధానానికి అర్హ కమిటీ ద్వారా, సేవ్ ఆర్డిటి సంబంధించిన కమిటీల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆర్డిటి సంస్థ ద్వారా లబ్ధి పొందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైనా కూడా వాళ్ళు మానవత్వంతో మాకు సేవలు అందించారు కాబట్టి అదే మానవత్వంతో తిరిగి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని మనమంతా కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం. అలాగనే రెండోది, అసెంబ్లీలో కూడా ఈ యొక్క ఎఫ్సిఆర్ఏ సంబంధించిన రెన్యువల్ సంబంధించిన అంశాన్ని అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీల పైన ఈ యొక్క బాధ్యత ఉంటుందనే విషయం కూడా మరవకూడదనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగనే మీరు నిర్లక్ష్యం చేసి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాలేకపోతే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ సంబంధించిన విషయం పైన అందరూ కూడా ఏకదాటిగా అందరూ పోరాటం చేస్తున్నటువంటి సంఘటన ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక మినీ గవర్నమెంట్ లాగా ప్రజలకు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలకు మానవత్వంతో సేవలు అందిస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ఆర్డిటి అనేటువంటి సంస్థ అని మనం గర్వంగా చెప్పొచ్చు. ఎంతో మంది నిరుపేదలకు విద్యాపరంగా, వైద్యపరంగా, క్రీడాపరంగా, ఎన్నో రకాలుగా వాళ్ళ ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు స్వచ్ఛంద సంస్థలు అనంతపురంలో పుట్టాయి అంటే కేవలం ఆదర్శనీయంగా ఎదుగునటువంటి సంస్థ ఒక ఆర్డిటి సంస్థ. ఈ విషయంలో ఏం జరుగుతుందనే విషయంలో ఈ రోజు కూడా ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ప్రజల్లో ఆందోళనకరంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో స్పందించాల్సిన బాధ్యత కూడా వాడిపైన ఉందని తెలియజేసుకుంటూ కేంద్ర వైఖరి ఈ విషయంలో అలానే నిరసన వ్యక్తం చేస్తూ త్వరలోనే పండగ తర్వాత పదహైదు రోజుల్లో పొలిపేక అనే సంబంధించి ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఒక మంచి కార్యాచరణ కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క సేవ్ ఆడిట్ అనేటువంటి నినాదానికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ తరలి రావాలనేసి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. Thank you.
Save RDT ఆర్డిటికి వెంటనే ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని, లేని పక్షంలో మరో కొలికే పొలికేకి ద్వారా మేము ఏ కార్యక్రమానికైనా సిద్ధమయ్యే సిద్ధంగా ఉన్నాము. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చొరవ తీసుకొని మరో పొలికేక జరగకముందే పదహైదు రోజుల లోపలే ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయకపోతే తర్వాత జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి పదహైదు రోజుల లోపల మరో పొలిపే పొలికేకని విజయవంతం చేయాలని తెలియజేస్తాము. మరో పొలికేకలో ద్వారా మేము రైల్వే రైలు రోకో చేస్తాము, నేషనల్ హైవే దిగ్బంధాలు చేస్తాము, గవర్నమెంట్ కూడా దిగ్బంధిస్తామని తెలియజేస్తున్నాం.